హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్ అడిగిన క్వశ్చన్ అండి, అంటే డౌట్ అడిగారు. ఒక పదేళ్లలో వాళ్ళు ఓన్ హౌస్ కట్టుకోవడానికి ప్లాన్ చేయాలి, ప్లస్ ఇప్పుడున్నటువంటి లోన్స్ కొన్ని ఉన్నాయన్నమాట. వాళ్ళ ఇన్కము, వాళ్ళ ఖర్చులు అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ టెన్ ఇయర్స్లో ఒక ఫిఫ్టీ ల్యాక్స్ ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి అనేది చూద్దామండి. సో వీళ్ళకి ఏమంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూడా వర్కింగ్, ఇద్దరు వర్కింగ్ అనమాట. హస్బెండ్ శాలరీ వచ్చి thirty five thousands, wife salary వచ్చి ట్వంటీ ఫైవ్ థౌజండ్స్. సో వీళ్ళ టోటల్గా వీళ్ళ income or salary sixty thousands అనమాట. వీళ్ళకి పర్సనల్ లోన్ బజాజ్లో వీళ్ళకి ఫైనాన్స్ ఒక త్రీ ల్యాక్స్ వరకు తీసుకుని ఉన్నారు. సో ఫస్ట్ వీళ్ళ ఎక్స్పెన్సెస్ చూద్దామండి. హౌస్ మెయింటెనెన్స్ కోసం ఒక పదివేలు ఖర్చు అవుతుంది. అంటే డ్వాక్రాలో ఒక ఫైవ్ థౌజండ్ కట్టాల్సి ఉంది. ఓల్డ్ లోన్ అంటే ఇప్పుడు తీసుకున్న లోన్ కాకుండా పాత లోన్కి వీళ్ళు ఈఎంఐ కింద ఎనిమిది వేల ఐదు వందలు కడుతున్నారు. ఇది ఫోర్ మంత్స్లో క్లియర్ అవుతుంది. అంటే చూడండి, ఎవరికైనా ఒక ఆరు లక్షల వరకు అప్పు ఉండి పదేళ్ల తర్వాత ఒక యాభై లక్షల్లో ఒక థర్టీ కావచ్చు, ఫార్టీ కావచ్చు, ఫిఫ్టీ కావచ్చు. So thirty to fifty lakhs వరకు మేము హౌస్ ప్లాన్ చేయాలి, లేదా ఇంకేదైనా ప్లాటే కొనాలి, ఒక అసెట్ కొనాలి అనుకున్న వాళ్ళకి అందరికీ కూడా యూజ్ అవుతుంది. సో ఇప్పుడున్నటువంటి లోన్ ఎలా క్లియర్ చేయాలి, అసలు వీళ్ళ ఖర్చులన్నీ పోని వీళ్ళకి ఎంత మిగులుతుందో అదంతా కూడా ఒకసారి క్లియర్గా వినండి, మీకు ఒక ఐడియా వస్తుంది. అంటే మీకు ఎగ్జాక్ట్గా అందరికీ ఒకే ప్రాబ్లం ఉండదు కదండి. సో రిలేటెడ్గా ఉండొచ్చు, మన ఇన్కమ్ కొంచెం రిలేటెడ్గా ఉండొచ్చు, ఖర్చులు కూడా అటు ఇటుగా ఉన్న వాళ్ళకి యాడ్ ఇది కొంచెం బాగా యూజ్ అవుతుంది. ఒకసారి చూడండి ఎట్లా ప్లాన్ ఇస్తున్నాను ఏంటనేది. ఈ ఓల్డ్ లోన్ వచ్చి ఎనిమిది వేల ఐదు వందలు పర్ ఇప్పుడు కడుతున్నారు. ఇంకొక ఫోర్ మంత్స్లో ఇది క్లియర్ అయిపోతుంది. సో ఇంకా వీళ్ళు పెట్రోల్ ఛార్జెస్కి ఒక టూ థౌజండ్ ఖర్చు అవుతుంది. ఇంకా నెక్స్ట్ న్యూ లోన్కి వీళ్ళు తీసుకుంటున్నారు కదా తీసుకున్నారు కదా అది వచ్చి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టాలి. థర్టీ నైన్ మంత్స్ డ్యూరేషన్తో కట్టాల్సి ఉంది. సో వీళ్ళకి ఇప్పటి వరకు సేవింగ్స్ అయితే లేదు. సో ఇక్కడ ఇదేమంటే నేను థర్టీ నైన్ మంత్స్ అంటే మూడు లక్షల డెబ్బై వేల ఐదు వందలు అంటే ఫోర్ ల్యాక్స్గా వేస్తున్నాను నేను ఇక్కడ వీళ్ళ యొక్క లోను. సో ఇంకా వీళ్ళకి బయట బయట కూడా ఒక వన్ ల్యాక్ అప్పు ఉంది అని చెప్పారు. సో ఓవరాల్గా ఒక సిక్స్ ల్యాక్స్ నేను అప్పు అనేది వీళ్ళకి నేను నోట్ చేస్తున్నానండి. ఇకపోతే వైఫ్ ఎక్స్పెన్సెస్ ఇక్కడ వచ్చి హస్బెండ్ శాలరీ నుంచి థర్టీ ఫైవ్ థౌజండ్స్లో ఈ ఎక్స్పెన్సెస్ పోతున్నాయి. సో వైఫ్ అంటే శాలరీ వచ్చి మీకు ట్వంటీ ఫైవ్ థౌజండ్స్ ఉంది కదా, వీళ్ళు ఏమంటే గోల్డ్ స్కీమ్ టెన్ థౌజండ్ కడుతున్నారు, చిట్టు వచ్చి సెవెన్ థౌజండ్ కడుతున్నారు. అంటే ఇది వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి గాను ఏడు వేలు కడుతున్నారు. ఇంకా కూడా ఫిఫ్టీన్ మంత్స్ ఉంది ఈ చిట్టు. సో ఇంకా వీళ్ళ యొక్క ఆటో ఎక్స్పెన్సెస్, బస్ ఛార్జెస్ అంటే జాబ్కి వెళ్ళడానికి ఫోర్ థౌజండ్ వరకు అవుతుంది. వీళ్ళ సేవింగ్స్ అంటే పీపీఎఫ్ కింద వీళ్ళు మూడు వేలు కడుతున్నారు. సో వీళ్ళ సేవింగ్స్ ఏమంటే ఒక గోల్డ్ స్కీమ్ అనుకుందాము, పీపీఎఫ్ అనుకుందాము. సో థర్టీన్ థౌజండ్ వీళ్ళ శాలరీ నుంచి సేవింగ్స్ చేస్తున్నారు.
ఇక ఈఎంఐ కింద వాషింగ్ మెషిన్కి టూ థౌజండ్ రూపీస్ కడుతున్నారు, ఇంకా పది నెలలు ఉంది. సో ఇంకా బజాజ్ లోను ఆరు నుంచి పది నెలల్లో మేము ఎలా క్లియర్ చేసుకోవాలి, ఎందుకంటే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండొచ్చు, కట్టుకోవడానికి బర్డన్గా ఉండొచ్చు. ఒక ఆరు నెలల నుంచి పది నెలల్లో క్లియర్ చేసుకోవాలంటే ఎట్లా? అది కాకుండా టెన్ ఇయర్స్లో ఓన్ హౌస్ కట్టుకోవాలంటే ఒక మాకు ప్లాన్ ఐడియా చెప్పండి అని అడుగుతున్నారు. సో వీళ్ళ వివరాలు అయితే ఇదండి. సో ఇదంతా నేను అనలైజ్ చేసిన తర్వాత వీళ్ళ ఎక్స్పెన్సెస్ రాసానండి. టోటల్ వీళ్ళ అరవై వేల శాలరీ నుంచి టోటల్ ఎక్స్పెన్సెస్ నలభై మూడు వేలు అయింది. వీళ్ళ సేవింగ్స్ గోల్డ్ గోల్డ్ చిట్ అనుకుందాము లేదా పీపీఎఫ్, ఇవి రెండు కలుపుకొని థర్టీన్ థౌజండ్. సో ఇంకా వీళ్ళకి ఫోర్ థౌజండ్ మాత్రమే ఉంది. మొత్తం అరవై వేలలో యాభై ఆరు వేలు మొత్తం ఎక్స్పెన్సెస్, టోటల్గా సేవింగ్స్ అండ్ ఎక్స్పెన్సెస్ కలుపుకుంటే యాభై ఆరు వేలు, రిమైనింగ్ ఫోర్ థౌజండ్ ఉంది. సో ఇంకా ఓవరాల్గా మనం తీసుకున్నట్లయితే ఈ ఫోర్ ల్యాక్స్ సిక్స్ మంత్స్లో క్లియర్ చేయాలి అనుకుంటున్నారు కదా, అంటే సిక్స్ టు టెన్ మంత్స్ లోపల మేము క్లియర్ చేయాలి అనుకుంటున్నారు. సో వన్ ల్యాక్ బయట న్యూ లోన్ ఉంది, బయట అవుట్ సైడ్ వన్ ల్యాక్ ఉంది, ఓవరాల్గా ఒక సిక్స్ ల్యాక్స్ ఉందన్నమాట. సో మనం ఎట్లా దీన్ని క్లియర్ చేయాలి? వీళ్ళు ఒకవేళ సిక్స్ మంత్స్లో మనం లోన్ క్లియర్ చేయాలంటే దగ్గర దగ్గర అరవై ఆరు వేల నుంచి అరవై ఏడు వేల అరవై ఏడు వేల రూపాయలు కట్టాలి. బట్ వీళ్ళకి మిగిలేది ఫోర్ థౌజండ్ రూపీస్ మాత్రమే. సో వీళ్ళ సేవింగ్స్ యాడ్ చేసుకున్నా కూడా సెవెంటీన్ థౌజండ్ మాత్రమే అవుతుంది. సో ఇవి ఇప్పుడు వీళ్ళు ఫాలో చేస్తున్నటువంటి ప్లాన్ని మనం ఎట్లా మార్చాలి, బడ్జెట్ కింద మార్చి కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటే మనం ఎట్లా ఈ లోన్ క్లియర్ చేసుకోవచ్చు అనేది చూద్దామండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం అయితే ఉందండి. ఎప్పుడూ కూడా ఇక్కడ ఓకే, ఇక్కడ ఏం చేశారంటే మనం చేయాల్సింది ఏమంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇక్కడ మీరు శాలరీస్ సపరేట్గా మీ మీ ఖర్చులు అంటే మీ శాలరీ నుంచి మీరు లోన్ పెట్టుకుని కట్టుకోవడం, మీ మీరు వైఫ్ శాలరీ నుంచి మీ పొదుపు ఇట్లా ఓకే. అంటే నేను పాత వీడియోస్లో కూడా చెప్పున్నాను, హస్బెండ్ శాలరీ మొత్తం కూడా లోన్కి వెళ్తే ఇంకొకరు వైఫ్ శాలరీ మొత్తం కూడా సేవింగ్స్ వైపు పెట్టాలని. బట్ ఇక్కడ సేవింగ్స్ మీరైతే చేస్తున్నారండి, అప్రిషియేటెడే. బట్ ఇక్కడ ఏమంటే ఈ లోన్ రూపంలో ఎక్కువ నష్టపోతున్నారు. సో ఈ లోన్ ఇట్లే కట్టుకుంటా వెళ్తే మనకు లాస్ అనమాట. అంటే మీరు దేంతో కంపేర్ చేస్తే, మీరు ఇక్కడ గోల్డ్ సేవింగ్ ఏదైతే చేస్తున్నారో దాంతో కంపేర్ చేస్తే మనం ఇక్కడ వడ్డీ రూపంలో కోల్పోయేది ఎక్కువగా ఉంటుంది ఉంటుంది. సో కాబట్టి మనం ఏం చేయాలంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ బోత్ కూడా మీ శాలరీని మెర్జ్ చేయండి ఫస్ట్. సో ఇప్పుడు బడ్జెట్ చూద్దామండి, దానివల్ల ఎంత బెనిఫిట్ ఎంత ఏంటి అనేది చూద్దాము. సో మీరు both and wife wife and husband మీరు ఏం చేస్తారంటే మీ శాలరీ మెర్జ్ చేసి కొద్ది రోజులు మీ ఇన్వెస్ట్మెంట్ సేవింగ్స్ అంతా కూడా ఇంక్లూడ్ చేయాల్సి ఉంటుంది. సో అది ఎట్లా చూద్దామండి. సో ఇప్పుడు ఉన్న అటువంటి ఆరు లక్షల అప్పులు క్లియర్ చేసి పది సంవత్సరాల్లో యాభై లక్షల వరకు మనం ఎట్లా ప్లాన్ చేయొచ్చు, ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు సేవింగ్స్ చేసుకోవచ్చు అండి. ఒక ఫిఫ్టీ ల్యాక్స్లో మనం హౌస్ ప్లాన్ చేసుకోవచ్చు ఆఫ్టర్ టెన్ ఇయర్స్. సో ఇప్పుడు బడ్జెట్ ఎట్లా అంటే both wife and husband salary అయితే మీరు మెర్జ్ చేయండి. సో దీంట్లో ఏమవుతుంది, అరవై వేలు శాలరీ అయింది కదా, మీ ఎక్స్పెన్సెస్ మొత్తం ఇప్పుడు ఏదైతే ఈఎంఐస్ గట్రా అవన్నీ కూడా తీసేస్తే పదమూడు వేలు మీకు తీసేస్తున్నారు.
సో ఇంకా పదిహేడు వేలు ఉంది. పదిహేడు వేలలో మీరేంటి సేవింగ్స్ చేస్తున్నారు, గోల్డ్, పిఎఫ్, పీపీఎఫ్ కడుతున్నారు కదా. సో మీకు ఓన్లీ ఫోర్ థౌజండ్ మిగులుతోంది. ఇప్పుడు మీ ఇద్దరివి ఇండివిజువల్గా తీసుకుంటే ఇంత మీకు సేవింగ్స్ ఉంది, అంటే ఫోర్ థౌజండ్ మాత్రమే మీ చేతుల్లో ఉన్నాయి. సో మనం ఇక్కడ ఈఎంఐ అవన్నీ త్వరగా క్లియర్ చేయాలి. లోన్ ఏదైతే ఉందో సిక్స్ టు టెన్ మంత్స్లో క్లియర్ చేసి మళ్ళీ మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి ఎక్కడో దగ్గర ఇల్లు ప్లాన్ చేయాలి అంటే. సో ఇప్పుడు చూద్దామండి, మీరు పాత లోన్ ఏదైతే ఉందో ఓల్డ్ లోను ఫోర్ మంత్స్లో క్లియర్ అవుతుంది అన్నారు కదా. సో ఆ ఫోర్ మంత్స్లో క్లియర్ అయితే మీకు ఇక్కడ ఎనిమిది వేల ఐదు వందలు మిగులుతుంది కదా. సో ఇక్కడ ఏదైతే చెప్పారో మీరు పాత లోన్కి ఎనిమిది వేల ఐదు వందలు అన్నారు కదా, ఈ ఫోర్ మంత్స్ తర్వాత మీరు ఏం చేయాలంటే ఆ ఎనిమిది వేల ఐదు వందలని మీరు ఈ ఫోర్ థౌజండ్ యాడ్ చేసుకోండి. సో మీ దగ్గర పన్నెండు వేల ఐదు వందలు ఉంది. సో ఈ పన్నెండు వేల ఐదు వందలతో ఏం చేయాలంటే మీరు ఒక చిట్ అనేది స్టార్ట్ చేయండి. పది లక్షల చిట్ అయితే వేయాలి, లాంగ్ డ్యూరేషన్ పెట్టుకోవాలి. సో అప్పుడు ఎంత యాభై నెలలకు పెట్టుకున్నా కూడా మీకు ఇరవై వేలు పర్ మంత్ చిట్టుకి కట్టాలి. సో చెప్తానండి, మీకు క్లియర్గా చెప్తాను వినండి. ఈ ఇరవై వేలు ఇప్పుడు మన దగ్గర లేదు కదా, ఈ ఫోర్ మంత్స్ తర్వాత ఎనిమిది వేల ఐదు వందలు ప్లస్ నాలుగు వేలు, సో మనకి పన్నెండు వేల ఐదు వందలే ఉంది కదా. సో ఇంకా మనకి కావాల్సి ఉంది ఏడు వేల చిల్లర. సో దీనికి ఏం చెయ్యాలంటే మీరు స్టార్టింగ్లోనే పాట పాడండి. అంటే ఇనిషియల్ స్టేజ్లోనే మనం చిట్టు ఇది వచ్చి మీరు రెప్యూటెడ్ కంపెనీస్లో వేయండి, చిట్ కంపెనీస్లో వేయండి. ప్రైవేట్గా అయితే ఈ ఫార్టీ పర్సెంట్ అయితే ఉండదు, తక్కువగానే ఉంటుంది. బట్ మనకి పాట అనేది మనుషులు పాడేదాన్ని బట్టి ఉంటుంది. బట్ మనకు సేఫ్టీ కూడా ఇంపార్టెంట్ కదండి. కాబట్టి నేను ఎప్పుడూ కూడా చిట్ ఫండ్ అంటే మనకి నమ్మదగ్గ అన్నటువంటి సంస్థల్లో మాత్రమే చిట్టు వేయండి. ఇప్పుడు మార్గదర్శి అను, శ్రీరామ్ చిట్స్ అను ఇట్లా ఉంటాయి కదా. సో చెప్తున్నాను ఎగ్జాంపుల్గా, వాటిల్లోనే వేయండి అని కూడా చెప్పట్లేదు నేను ఇక్కడ. సో ఇది నేను ఇచ్చేది ఓన్లీ ఐడియా అండి, ఐడియా మాత్రమే తీసుకోండి. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి ఏంటనేది మీ చాయిస్. నెక్స్ట్ ఈ చిట్టు స్టార్ట్ చేస్తారు కదా, సో ఇనిషియల్ స్టేజ్లోనే మీరు పాడినట్లయితే ఫార్టీ పర్సెంట్ మనకి బిడ్ అనేది పోతుంది. అంటే మీకు వచ్చేది అంటే రెండు లక్షల యాభై వేలు పోతే ఏడు లక్షల యాభై వేలు అయితే మీ చేతికి వస్తుంది. సో అది కూడా మీకు క్లియర్గా చెప్తానండి. ఇక్కడ మనకు పాట రూపంలో మనం పోగొట్టుకునేది అంటే బిడ్ మనకు పోతుంది ఫార్టీ పర్సెంట్ అంటే. సో ఏడు లక్షల యాభై వేలు వస్తుంది కదా. ఈ four lakhs plus other two lakhs మొత్తం సిక్స్ ల్యాక్స్ అనేది మీరు అప్పు క్లియర్ చేసేసేయండి. సో ఇక్కడ ఇంట్రెస్ట్ గొడవ, టెన్షన్స్ గొడవ అవి ఏమి ఉండదు ఇంకా మనకి. సో ఈఎంఐ ఇట్లా టెన్షన్స్ ఉంటాయి, చెప్తానండి, అది కూడా క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ప్రాబ్లం అడిగారు, సొల్యూషన్ చెప్పినప్పుడు క్లియర్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, అందరికీ కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను. సో ఇంకా ఈ సిక్స్ ల్యాక్స్ మీరు క్లియర్ చేస్తే ఇంకా వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఉంది కదా. సో ఈ వన్ అండ్ హాఫ్ ల్యాక్ని ఏం చేయాలంటే మీరు మ్యూచువల్ ఫండ్స్లో టెన్ ఇయర్స్ పాటు ఇన్వెస్ట్ చేయండి. అంటే లంసమ్ అండ్ ఎస్ఐపి రెండు ఉంటాయండి. ప్రతి నెల ప్రతి నెల మీరు ఆర్డీ లాగా కట్టుకోవాలంటే ఎస్ఐపి సెలెక్ట్ చేసుకోవాలి. లేదు మీరు లంసంగా ఒకటిన్నర లక్ష రూపాయలని పదేళ్లకు డిపాజిట్ చేస్తారు, అంటే ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి అది ఫిక్స్డ్ డిపాజిట్తో సమానం. సో మీరు ఏం చేస్తారంటే టెన్ ఇయర్స్కి ఇన్వెస్ట్ చేయండి. సో మీకు యావరేజ్గా ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్తో మీకు ఎంత వస్తుంది అనేది కూడా నేను తర్వాత చెప్తాను, ఓకేనా. ఈ వన్ అండ్ హాఫ్ ల్యాక్ని మీరు ఎస్ఐపి సారీ మ్యూచువల్ ఫండ్స్లో లంసమ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని పెట్టేసేయండి. ఇంకా మ్యూచువల్ ఫండ్స్ గురించి చాలా వీడియోస్లో చెప్పున్నాను, ఏంటి ఎట్లా అనేది, అది ఒకసారి వీడియో చూడండి మీకు తెలియకపోతే. నెక్స్ట్ ఇదేం చేస్తారంటే ఈ చిట్టు డివిడెంట్ ఏదైతే ఉందో యాడ్ అవుతూ వస్తుంది. ఇక్కడ మనం ఇరవై వేలు అనుకున్నాం కదా చిట్టుకి, ఎగ్జాక్ట్గా మీరు ఇరవై వేలు కట్టరు. మీ దగ్గర అయితే పన్నెండున్నర వెయ్యి ఉంది, ఎగ్జాక్ట్గా అయితే కట్టరు. సో దీనికి ఏం చేద్దాం, రిమైనింగ్ మనం కట్టాలి కదా, పన్నెండు వేల ఐదు వందలే కాకుండా మనకు చిట్టు అటు ఇటుగా ఉంటుంది కదా. సో మీకు ఇక్కడైతే డివిడెంట్ యాడ్ అవుతూ వస్తుంది కాబట్టి యావరేజ్గా పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు కట్టాల్సి అయితే వస్తుంది. సో మనకి డివిడెంట్ యాడ్ చేయడం వల్ల మనకు కొంచెం తగ్గుతుంది. సో అప్పుడు ఏం చేయాలి, రిమైనింగ్ ఏడు వేల ఐదు వందలు మన సేవింగ్స్ అయితే చేయాలనుకున్నాం కదా ఈ పన్నెండున్నర వెయ్యికి. సో దానికి ఏం చేయాలంటే ఇక్కడ ఒకటి చిన్నది మీరు సాక్రిఫైస్ చేయాలి. ఈ గోల్డ్ స్కీమ్ ఏదైతే అనుకుంటున్నారో టెన్ థౌజండ్ కడుతున్నారు కదా, దాన్ని మీరు మాట్లాడుకుని వీలైతే ఫైవ్ థౌజండ్ రూపీస్కి రెడ్యూస్ చేసుకోండి, వీలైతే రిక్వెస్ట్ చేసుకోండి. అలా కుదరదండి, మీరు టెన్ థౌజండ్స్తోని స్టార్ట్ చేశారు కదా, వీలు పడదన్నప్పుడు మీరు ఇది క్యాన్సిల్ చేయండి. ఎందుకంటే మీరు వడ్డీ రూపంలో ఈఎంఐలు కడుతున్నటువంటి లోన్స్కి ఎక్కువ నష్టపోతున్నారు, ఇందాకే చెప్పాను. సో ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. మనకు గోల్డ్ స్కీమ్తో కంపేర్ చేస్తే గోల్డ్ స్కీమ్లో వచ్చే ఇంట్రెస్ట్ కన్నా కూడా మనం లోన్స్ రూపంలో తీసుకునే కట్టే ఈ ఈఎంఐలు అవన్నీ కూడా, అంటే లోన్ బయట మనం తీసుకునే లోన్ కట్టే ఇంట్రెస్ట్ ఎక్కువ, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక ఆ లోన్ నుంచి మనం క్లియర్ చేయాలంట ఆ ఈ గోల్డ్ లోన్ కానివ్వండి, గోల్డ్ లోన్లో వచ్చే ఇంట్రెస్ట్ కన్నా కూడా ఈఎంఐ రూపంలో కట్టే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇది సాక్రిఫైస్ చేయాలి. ఇక్కడ ఈఎంఐ రూపంలో కడుతున్నటువంటి ఇంట్రెస్ట్ ఎక్కువ కడుతున్నాం కదా, దాని నుంచి మనం బయటపడాలి అంటే చిట్ అనేది బెస్ట్ అన్నమాట. సో మనకు చిట్టు వేసుకుంటే మనకి ఇనిషియల్ స్టేజ్లోనే పాడి కట్టేస్తాం కాబట్టి మనకి ఆ టెన్షన్ నుంచి బయటపడతాము. దానివల్ల అడ్వాంటేజ్ ఏందనేది కూడా చెప్తానండి. సో ఇక్కడ ఏం చేస్తారంటే మీరు టెన్ ఫైవ్ థౌజండ్కి రెడ్యూస్ చేసుకోండి. సో ఆ ఫైవ్ థౌజండ్ మీరు యాడ్ చేసుకుంటే twelve seventeen thousand five hundred వస్తుంది. సో ఇది యావరేజ్గా మీకు చిట్టుకు సరిపోతుంది. మనకి ఇరవై వేలు అంటే రౌండ్ ఫిగర్ కట్ట కట్టం కదా, పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు అన్నాం కాబట్టి సో మించుమించుగా మీకు చిట్టుకు కట్టడానికి ఇబ్బంది లేకుండా కట్టేసుకోవచ్చు. సో ఇంకా లేదు వీళ్ళు ఫైవ్ థౌజండ్కి రెడ్యూస్ చేసుకోవడానికి వీలు పడట్లేదు అంటే మీరు క్యాన్సిల్ చేసేసేయండి. ఎంత అమౌంట్ అయితే వస్తుందో అది మీరు ఒక ఇన్వెస్ట్ చేస్తారో లేదా ఈ లోన్లోకి యాడ్ చేసుకుంటారో మీ ఇష్టం. మీకు అంటే ఒక ఐడియా ఇస్తున్నాను.
ఆల్రెడీ మనం ఇక్కడ చిట్టు పాడి మొత్తం లోన్ క్లియర్ చేసేస్తున్నాం కదా. సో ఈ చిట్లో ఇంతవరకు కట్టిన వచ్చిన అమౌంట్కి ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఇవ్వకపోయినా, మీరు కట్టిన అమౌంట్ వాళ్ళు వాపస్ చేసినా కూడా, అట్లా కట్టలేకపోతే మనకేమి వాళ్ళు డబ్బు పట్టేసుకోవడం అట్లా ఏమీ ఉండదండి. ఒకవేళ ఇంట్రెస్ట్ యాడ్ చేయకుండా ఇవ్వచ్చేమో, బట్ తీసేసుకొని మీరు ఈ ఇన్వెస్ట్మెంట్లో కలుపుకోండి. మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తారు కదా, అందులో యాడ్ చేసేసుకోండి. అట్లన్నా చేయండి. లేదా దాన్ని సపరేట్గా ఈ అమౌంట్ మీరు ఏం చేస్తారంటే పోస్ట్ ఆఫీస్లో ఏదైనా ఒక ఎఫ్డి కింద వేసేసేయండి పోస్ట్ ఆఫీస్లో, ఓకేనా? అది పక్కన పెడదామండి. సో ఇంకా ఇదన్నమాట, ఒక్కటి సాక్రిఫైస్ చేయండి. ఇంక పీపీఎఫ్ యాజ్ it యూజ్గా మీరు మూడు వేలు కడుతున్నారు కదా, అది కంటిన్యూ చేయండి. ఇక్కడ మీరు చేయాల్సింది మీ ఇద్దరి శాలరీస్ మెర్జ్ చేసి కొద్ది రోజులు ప్లాన్ చేసుకున్నట్లయితే ఈఎంఐ రూపంలో ఎవరో వడ్డీలు తినిపోయే కంటే మనం ఎట్లా బయటపడాలనేది చూద్దాము. ఇంక ఇక్కడ టిప్స్ అండ్ సొల్యూషన్స్ బెనిఫిట్స్ అంతా చెప్తానండి. చిట్టు మనం యాభై నెలలు అనుకున్నాం అంటే దగ్గర దగ్గర మనం నాలుగు నెలల సారీ నాలుగు సంవత్సరాల రెండు నెలల వరకు పోతుంది. సో ఫోర్ ఇయర్స్ అనుకుందాం. సో ఫోర్ ఇయర్స్ మీరు ఏం చేస్తారు, ఈ టెన్ టెన్ ల్యాక్స్ చిట్టు ఫోర్ ఇయర్స్ మనకు కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ ఓల్డ్ చిట్టు ఇంకొకటి మీరు ఆల్రెడీ ఏడు వేలు కడుతున్నారు కదా, సో ఇక్కడ ఏదైతే చెప్పారో పాత చిట్టు ఏ ఏడు వేలకి ఏడు వేలు కడుతున్నాము అని చెప్పి అది కూడా మీకు ఫిఫ్టీన్ మంత్స్లో క్లియర్ అయిపోతుంది అన్నారు కదా. సో ఇది ఏం చేస్తారంటే ఎవ్రీ మంత్ ఈ ఈ ఈ చిట్టు ఫోర్ ఇయర్స్ పోతూ ఉంటుంది, అది పక్కన పెట్టండి. ఈ కొత్త మీరైతే ఏదైతే వేసారో వన్ అండ్ హాఫ్ ల్యాక్ చిట్టు, ఆ చిట్టుకి మీరు ఏడు వేలు కడుతున్నారు కదా, ఆఫ్టర్ ఫిఫ్టీన్ మంత్స్ మీరు ఏం చేస్తారంటే ఎవ్రీ మంత్ ఆ అమౌంట్ ఏదైతే కడుతున్నారో ఆ తర్వాత కూడా దీన్ని ఇన్వెస్ట్ చేయాలి. సో ఈ ఈ అమౌంట్ను మళ్ళీ వేస్ట్ చేయకుండా ఎవ్రీ మంత్ మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేయండి. ఎన్ని సంవత్సరాల కంటే నైన్ ఇయర్స్కి. ఎందుకు నైన్ ఇయర్స్ కంటే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఫిఫ్టీన్ మంత్స్ పోయింది, మీరు ఆల్రెడీ ఇక్కడ టెన్ ఇయర్స్కి ఒకటి ఎఫ్డి వేశారు, అంటే ఈ లక్ష యాభై వేలు అని చెప్పాం కదా. సో ఈ లక్ష యాభై వేలు మీరు ఏదైతే ఇన్వెస్ట్ చేశారో అది టెన్ ఇయర్స్కి పోయింది. మీకు మొత్తం పదేళ్ల తర్వాత అమౌంట్ అంతా కూడా రావాలి, మీరు ఇన్వెస్ట్ చేసే అమౌంట్ అంతా కూడా మీకు చేయాలి అంటే ఇది వచ్చి నైన్ ఇయర్స్ పాటు ప్రతి నెల ఎస్ఐపిలో ఏడు వేలు కట్టారనుకోండి, ఇక్కడ మీకు ఆఫ్టర్ నైన్ ఇయర్స్ మీరు ఇన్వెస్ట్ చేసేది ఏడు లక్షల యాభై ఆరు వేలు అవుతుంది. మీకు వచ్చే ఇంట్రెస్ట్ కలుపుకుంటే ఆరు లక్షల ఏడు వేలు, మొత్తం పదమూడు లక్షల అరవై మూడు వేలు ఇది మీకు ఇన్కమ్. ఇది ఫస్ట్ ఇన్కమ్ అనుకుందాము. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చే బెనిఫిట్స్ తర్వాత చెప్తాను. ఇంకా నెక్స్ట్ ఏమంటే ఈ ఇన్కమ్ వచ్చి మీకు తొమ్మిదేళ్ల తర్వాత పదమూడు లక్షల అరవై మూడు వేలు అయితే వస్తుంది. నెక్స్ట్ మీరు పదేళ్లకి వేస్తున్నారు కదా ఎఫ్డి లాగా, లంసమ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని వేసిన టెన్ ఇయర్స్కి మ్యూచువల్ ఫండ్స్లో ఒక లక్ష యాభై వేలు మీరు ఇన్వెస్ట్ చేసే అమౌంట్ అవుతుంది. మీకు వచ్చే రిటర్న్స్ మూడు లక్షల పదిహేను వేలు. అంటే ఇంట్రెస్ట్, ఇక్కడ ఇంట్రెస్ట్ ఎంత ఎందుకు వస్తుందని మీకు డౌట్ రావచ్చండి.
లాంగ్ రన్ ఎప్పుడైతే మనం పది ఏళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, తొమ్మిది, ఎనిమిది ఇట్లా లాంగ్ రన్ అంటే ఐదు నుంచి ఎక్కువ సంవత్సరాలు ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళకి మంచిగా రిటర్న్స్ ఉంటాయి. ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ యావరేజ్గా వస్తుందండి. బట్ మన యావరేజ్గానే ట్వెల్వ్ పర్సెంట్ చెప్తున్నాను నేను ఇక్కడ. సో మనకి ఫిఫ్ అంటే మార్కెట్ షేర్ మార్కెట్ బట్టి మనకి రిటర్న్స్ రావచ్చు, ఇంకా ఎక్కువ కూడా రావచ్చు. బట్ యావరేజ్గానే తీసుకోవాలి, ఎప్పుడు ట్వెల్వ్ పర్సెంటే వేస్తాను నేను ఎప్పుడు చెప్పినా కూడా మీకు. సో మీరు పెట్టే లక్ష యాభై వేల ఇన్వెస్ట్మెంట్కి మీకు రిటర్న్స్ అంటే వడ్డీకి వడ్డీ కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతుంది కాబట్టి మీకు టోటల్గా పదేళ్ల తర్వాత నాలుగు లక్షల అరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు రూపాయలు అయితే వస్తుంది. ఇది సెకండ్ ఇన్కమ్. ఇది టెన్ ఇయర్స్ తర్వాత వస్తుంది. ఇక్కడ మీరు చిట్టుకి కట్టుకుంటున్న అమౌంట్ అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తారు కాబట్టి ఎస్ఐపిలో పదమూడు లక్షల అరవై మూడు వేలు వస్తుంది. ఇక థర్డ్, మీరు ఏదైతే చిట్టు ఈ నాలుగు సంవత్సరాలు పెద్ద చిట్టు పోతుంది కదండి, ఈ నాలుగు సంవత్సరాల తర్వాత ఐదో సంవత్సరం నుంచి మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఈ పదిహేను వేలు అంటే యావరేజ్గా మీరు పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేలు కడుతున్నారు కదా చిట్టుకి. సో ఆ అమౌంట్ని నాలుగేళ్ళు చిట్టు పూర్తయిన తర్వాత మీరు అదే అమౌంట్ మళ్ళీ పదిహేను వేలు యావరేజ్గా పదిహేను వేలు తీసుకోండి. ఇక్కడ ఈ పదిహేను వేలు మళ్ళీ ఇంకొక సిప్ కట్టాలి, అంటే పర్ మంత్ పదిహేను వేలు లెక్కన మీరు ఒక ఆరేళ్ళు కట్టుకోవాలి. ఎందుకంటే నాలుగేళ్ళు మీకు ఆల్రెడీ అయిపోయింది అక్కడ చిట్టుకి. సో ఆఫ్టర్ టెన్ ఇయర్స్ అనుకున్నాం కదా, ఈ ఆరేళ్లకి పదివేల సారీ పది లక్షల ఎనభై వేల రూపాయలు మీరు ఇన్వెస్ట్ చేస్తారు. మీకు వచ్చే వడ్డీ ఐదు లక్షల ఆరు వేలు కలుపుకుంటే పదిహేను లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల యాభై ఐదు. అంటే సో మీకు చిట్టు అయిన తర్వాత ఆరేళ్లకు ఒక పదిహేను వేలు ఎస్ఐపి, స్టార్టింగ్లో చిట్టు మొదటి చిట్టు ఏదైతే మీరు చిన్న చిట్టు వేసుకున్నారో అది అయిన తర్వాత ఏడు వేలు కడుతూ ఉంటారు కదా, దానికైతే పదమూడు లక్షల చిల్లర మొత్తం చెప్తానండి. సో కం మీకు ఏమంటే మొత్తం టోటల్ క్యాలిక్యులేషన్స్ వేస్తాను. సో ఇక్కడ ఎస్ఐపిలో నైన్ ఇయర్స్కి స్టార్టింగ్ వేశారు కదా, పదమూడు లక్షల అరవై మూడు వేల వచ్చింది. నెక్స్ట్ లంసమ్ కింద ఒకటిన్నర లక్ష వేశారు కదా, దానికి ఆ నాలుగు లక్షల అరవై ఐదు వేల చిల్లర వచ్చింది. నెక్స్ట్ ఎస్ఐపిలో ఆరేళ్ల పాటు కట్టినటువంటి ఈ ఫిఫ్టీన్ థౌజండ్స్కి గాను ఎవ్రీ మంత్ పదిహేను లక్షల ఎనభై ఆరు వేలు. సో ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటే ముప్పై నాలుగు లక్షల పదిహేను వేల తొమ్మిది వందలు అంటే థర్టీ ఫోర్ ల్యాక్స్ అనుకుందాం. ఇది హౌస్కి మీరు ప్లాన్ చేయండి. ఆఫ్టర్ ఈ థర్టీ ఫోర్ థౌజండ్కి మనకి ఇన్ఫ్లేషన్ ఈ పదేళ్లలో పెరిగే ధరలు కూడా ఉంటాయి కాబట్టి ముప్పై నాలుగు లక్షలకి అపార్ట్మెంట్ రాకపోవచ్చు, ఓన్ ప్లాట్ రాకపోవచ్చు, లేదా ఇల్లు కట్టుకోవాలంటే తక్కువే పడుతుంది. సో ఇన్ఫ్లేషన్స్తో కంపేర్ చేసుకున్నప్పుడు మనకి ఇంకా కూడా ఒక పది లక్షలు కావాలనుకున్నప్పుడు అప్పుడు మీరు గోల్డ్ లోను ప్లాన్ చేయండి. ఒక పది నుంచి పదిహేను లక్షలు ప్లాన్ చేసుకున్నారంటే యాభై లక్షల్లో మీరు ఇల్లు అయితే కట్టుకోవచ్చు లేదా కొనుక్కోవచ్చు. అంటే యావరేజ్గా మీకు ఎనభై పైసలే వేస్తున్నామండి. ఒకవేళ మీరు ఒక టెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్కి గోల్డ్ లోన్ పెట్టుకున్నా మీకు ఎయిటీ పైసా లెక్కన మీకు పన్నెండు వేలు ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుంది. సో ఈ పదేళ్ల తర్వాత మీ శాలరీ అనేది పెరగచ్చు, మీ వారి శాలరీ మీ శాలరీ పెరగచ్చు. సో ఇది కూడా మీరు ఒకసారి లెక్క వేసుకోండి. సో గోల్డ్ లోన్ క్లియర్ చేసుకోవాలి అంటే మళ్ళీ చిట్టు వేసుకోవచ్చు. సో ఇక్కడ పన్నెండు వేలు పోతుంది. సో మీకు అప్పుడుకి మీ శాలరీ ఎంత ఉంటుంది, మీ వారి శాలరీ ఎంత ఉంటుంది, అసలు గోల్డ్ లోన్ పెట్టుకోవాలా లేదా అనేది ఆ తర్వాత ఆలోచించవచ్చు. ఒకవేళ మీరు గోల్డ్ లోన్ పెట్టుకుని దీన్ని రౌండ్ ఫిగర్గా మీరు యాభై లక్షల హౌస్ ప్లాన్ చేసినా కూడా మళ్ళీ చిట్టు వేసుకొని మీరు గో గోల్డ్ లోన్ రిలీజ్ చేసుకొని చిట్టు కట్టుకోవచ్చు. సో అట్లా ప్లాన్ చేయండి. సో మనకి ఎంత తక్కువలో తక్కువ అంటే మనకి సిక్స్టీ పైసా నుంచి ఎయిటీ పైసా వరకు ఉంటుంది ఇంట్రెస్ట్ గవర్నమెంట్ బ్యాంక్స్లో, రికగ్నైజ్డ్ బ్యాంక్లో, అంటే సెంట్రలైజ్డ్ బ్యాంక్స్లోనే మనకి ఎయిటీ పైసాకి అట్లా ఉంటుంది. అంటే ఆర్బీఐ రూల్స్ ప్రకారంగా తగ్గొచ్చు పెరగచ్చు, అరవై నుంచి ఎనభై పైసలు లేదా వన్ రూపీ అనుకున్నా కూడా మీరు per month fifteen thousand interest కడతారు. బట్ కొంచెం కొంచెంగా అసలు వడ్డీ కట్టుకుంటూ వచ్చినా కొన్నేళ్లలో తీర్చేయచ్చు. లేదు అట్లా వడ్డీ రూపంలో మనం పోగొట్టుకోవడం కన్నా బెస్ట్ అంటే మీరు చిట్టు మళ్ళీ చిట్టు వేసుకొని గోల్డ్ లోన్ క్లియర్ చేసుకోవచ్చు. అది ఆ తర్వాత విషయం అండి అది. సో అది ఇప్పుడు నేను మెన్షన్ చేయట్లేదు. సో ఈ విధంగా యాభై లక్షల వరకు మీకు దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు సేవింగ్స్ చేసుకుంటారు. తర్వాత ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్కి మీరు ఏది తక్కువ అంటే గోల్డ్ లోన్లోనే మనకి ఇంట్రెస్ట్ తక్కువ, అందుకని నేను గోల్డ్ లోన్ మీకు చెప్పాను, ప్రిఫర్ చేశాను. సో అదే కామన్గా అందరూ చేసేది ఇదే కాబట్టి సో ఇట్లా ప్లాన్ చేసుకోండి. సో మీకు శాలరీ పెరగచ్చు, ఆ తర్వాత ప్లానింగ్స్ చూద్దాము. ఇక్కడ మీరు చేయాల్సింది మీరిద్దరు శాలరీస్ మెర్జ్ చేయండి. తర్వాత మీరు ప్లాన్ ఈ విధంగా చేసుకోండి. ఇక్కడ గోల్డ్ లోన్కి ఇక్కడ గోల్డ్ చిట్టు మనం పోగొట్టుకుంటున్నామే అని మాత్రం ఆలోచించకండి. ఎందుకంటే మనం ప్రజెంట్ కడుతున్న వడ్డీ కన్నా కూడా గోల్డ్ చిట్టు కట్టడం ద్వారా వచ్చే వడ్డీ చాలా తక్కువ. మీరు ఒకవేళ ఉదాహరణకి మీరు రెండు రూపాయల వడ్డీ అనుకోండి లోన్ రూపంలో కడుతున్నది, మీకు చిట్టులో వచ్చేది యాభై పైసలే. సో అదొకటి కంపేర్ చేసుకోండి. ఎప్పుడు మనకి చిట్టు బెస్ట్ అంటే మనకు బయట అప్పులు ఏవి లేకుండా ఉన్నప్పుడు మీరు మీ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు, గోల్డ్ సేవింగ్స్ చేసుకోవచ్చు. సో బయట ఆల్రెడీ అప్పులు ఉన్నారు కాబట్టి మనం గోల్డ్ అనేది సేవింగ్స్ అనేది రైట్ కాదు. సో మీ వారు కట్టేదే కావచ్చు ఒకవేళ లోన్, ఉదాహరణకు చెప్తున్నాను ఫీల్ కాకండి, ఒకవేళ మీ వారి శాలరీ నుంచే లోన్ కడుతున్నా కూడా నష్టపోయేది మనమే కదా. సో అదొకటి ఆలోచించండి. ఇద్దరు కూడా మెర్జ్ చేసుకొని మీ శాలరీని ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. సో ఇక్కడ బెనిఫిట్ ఏంటి, ఇక్కడ రెండున్నర లక్ష పోయింది కదా మనకి చిట్టు రూపంలో, ఇక్కడ రెండున్నర లక్ష మనం పోగొట్టుకున్నాం కదా, మరి దీని గురించి ఏంటి అని మీరు అడగొచ్చు. ఇక్కడ మీరు ముప్పై తొమ్మిది నెలలు అంటే త్రీ ఇయర్స్లో కట్టే వడ్డీతో కంపేర్ చేస్తే మీకు ఫోర్ ఇయర్స్ సారీ ఫైవ్ ఇయర్స్లో అంటే ఇక్కడ మీకు యాభై నెలలు అంటే ఫోర్ ఇయర్స్ కదా, ఫోర్ ఇయర్స్లో మీరు నష్టపోయేది తక్కువే ఉంటుంది. కంపేర్ చేసుకోండి, మీరు వడ్డీ లెక్కేసుకోండి, అది క్లియర్గా ఉంటుంది. సో టెన్షన్స్ లేదు. ఇక్కడ మీకు బెనిఫిట్స్ ఏమంటే చిట్టులో మీకు స్టార్టింగ్లోనే మీరు ఏం చేస్తున్నారు, చిట్టుని తీసుకొని మీరు ఆ బయట అప్పులు ప్లస్ లోను అది రెండు క్లియర్ చేస్తున్నారు. ఇక్కడ బెనిఫిట్స్ ఏమంటే టెన్షన్ ఫ్రీ అయిపోతున్నారు. మిగిలిన ఒకటిన్నర లక్షని మీరు ఏం చేయగలుగుతున్నారు, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో అది మీ ఇన్వెస్ట్మెంట్ అక్కడ వచ్చే ప్రాఫిట్స్ చాలా ఎక్కువ. ఎందుకంటే మనకి అక్కడ twelve percent rate of interest యావరేజ్గా వడ్డీ మీద మళ్ళీ వడ్డీ యాడ్ అవుతూ వస్తుంది. ఆ అడ్వాంటేజ్తో కంపేర్ చేస్తే మీరు ఇక్కడ కట్టే రెండున్నర లక్ష పోగొట్టుకున్నది వడ్డీ రూపంలో నష్టమేమీ కాదు. సో బెనిఫిటే ఉంటుంది మీకు. సో ఇక్కడ మీరు లోన్ రూపంలో ఈ మూడేళ్ల పాటు కట్టే వడ్డీతో కంపేర్ చేస్తే ఈ చిట్టు రూపంలో కట్టేది తక్కువే. ఎందుకంటే మీరు బయట అప్పు రెండు లక్షలు బయట అప్పు కూడా క్లియర్ చేస్తారు. Not only loan అండి, రెండు లక్షల అప్పులు క్లియర్ చేసుకొని ఇంకా ఒకటిన్నర లక్షలు ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేస్తున్నారు. అదొకటి మైండ్లో పెట్టుకోండి. సో ఇంకేమంటే ఫైనాన్స్ అనేది ఎట్లా అండి, చిట్ అంటే మనకి మంత్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ లోపల ఏ డేట్లో అయినా కట్టుకోవచ్చు, ఆప్షన్ ఉంటుంది. బట్ ఫైనాన్స్ అట్లా కాదు కదండి, ఎగ్జాక్ట్ డేట్కి మన అకౌంట్లో డబ్బులు ఉండాలి, లేదంటే పెనాల్టీ పెనాల్టీ రూపంలో అది కూడా మళ్ళీ నష్టం, వడ్డీ కాకుండా పెనాల్టీ రూపంలో నష్టపోతాము, టెన్షన్స్ ఉంటాయి. సో చిట్ అనేది టెన్షన్ ఫ్రీ కదా. సో మంత్ స్టార్టింగ్ నుంచి మంత్ ఎండింగ్ లోపల ఎప్పుడో కూడా కట్టుకోవచ్చు, మనకి డివిడెంట్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కంపేర్ చేసుకొని మనం టెన్షన్ ఫ్రీగా ఉంటాము, అప్పులు క్లియర్ అయిపోయాయి, సేవింగ్స్ మీదే మనం ఇన్వెస్ట్ చేస్తూ వస్తాము. సేవింగ్సే ఇంక మనకు అప్పుల బాధ అనేది లేదు అంటే టోటల్గా సేవింగ్సే కదా ఉంటాయి. సో అదొకటండి. సో మీకు ఈ ఐడియా నచ్చినట్లయితే ఫాలో చేయండి. ఇంకా మ్యూచువల్ ఫండ్స్ గురించి ఎట్లా ఇన్వెస్ట్ చేయాలి ఏమంటే ఆన్లైన్ త్రూ వెళ్ళొచ్చండి. గ్రో యాప్ అని చాలా రకాల యాప్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. లేదు మీకు డైరెక్ట్గా యాప్స్ ద్వారా వెళ్ళలేము అనుకునే వాళ్ళు మంచి బ్యాంక్ని అప్రోచ్ అవ్వండి. మంచి బ్యాంక్ మేనేజర్తో కన్సల్ట్ చేసి సో వాళ్ళకి ఎట్లా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలి, ఎస్ఐపి కానివ్వండి, లంసమ్ కానివ్వండి కనుక్కోండి. వాళ్ళకి మనం ఇన్వెస్ట్ చేసిన దానికి కాను ఇంత ఇనిషియల్గా one percent or two percent ఇట్లా పర్సంటేజ్ వాళ్ళ కమిషన్ ఉంటుంది. అది మనం కట్టే అమౌంట్ నుంచి డిడక్ట్ అవుతూ వస్తుంది. అదే సో అండ్ సో అనేది మీరు డీటెయిల్గా బ్యాంక్కి వెళ్ళైతే కనుక్కోండి. ఓకేనా? ఓకే అండి. సో ఇట్లా మీరు ఫాలో చేసినట్లయితే మీకున్నటువంటి ఇప్పుడు ఆరు లక్షలు క్లియర్ చేసుకోగా మీకున్న సేవింగ్స్తో మంచిగా ఇన్వెస్ట్ చేసుకుంటే పదేళ్లలో యాభై లక్షల్లో మీరు హౌస్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. Have a nice day. Bye అండి.